హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Meghana YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను Masala Dosa ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ అవ్వండి, కామెంట్స్ కూడా పెట్టండి. ముందు ఉల్లి పచ్చడి చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ ఒకటి పెద్దది, ఎండుమిరపకాయలు ఒక 10 నానబెట్టుకోవాలి 10 నిమిషాలు, చింతపండు కొద్దిగా నానబెట్టుకోవాలి, జీలకర్ర ఒక స్పూను, చిన్నుల్లిపాయలు 10 రెక్కలు, ఉప్పు తగినంత. మిక్సీ జార్ తీసుకొని ఇందులో పెద్దుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే చింతపండు వేసుకోవాలి. తర్వాత చిన్నుల్లిపాయ రెక్కలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఉల్లి పచ్చడి అంటే ఉల్లికారం రెడీ. తర్వాత మసాలా కావాల్సిన పదార్థాలు: బంగాళదుంపలు ఉడికించి పెట్టుకోవాలి. ఒక 2 పెద్దయి ఉడికించి పెట్టుకోవాలి. పెద్దయి ఉల్లిపాయలు ఒక 2 తీసుకోవాలి, సన్నగా తరుక్కోవాలి. 2 పచ్చిమిరపకాయలు సన్నగా తురిమి పెట్టుకోవాలి. కొత్తిమీర కొద్దిగా సన్నగా తురిమి పెట్టుకోవాలి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, కొద్దిగా పసుపు, నూనె, అలాగే ఉప్పు కూడా. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాము. ఇందులో ఆయిల్ వేడెక్కింది. ఇందులో పెద్దల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న పెద్దల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని వేగించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
వేగిన తర్వాత పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకొని వేగించుకోవాలి. వేగుతుందండి. అలాగే వేగిన తర్వాత బంగాళదుంప ఉడికించి చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులో కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలపెట్టుకోవాలి. అంతేనండి, దోశలోకి మసాలా రెడీ అయ్యింది. ఇప్పుడు దోశ పిండి 4 గంటల పాటు మినపగుళ్ళు నానబెట్టుకోవాలి. గ్లాస్ మినపగుళ్ళకి 2.5 గ్లాసు బియ్యం వేసుకోవాలి. 4 గంటలు నానబెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అట్ల పెనం పెట్టుకొని పెనం వేడయిన తర్వాత దోశ వేసుకోవాలి. దోశ వేసుకుంటున్నాను. నూనె వేసుకోవాలి. నూనె వేసుకుంటున్నానండి. తర్వాత ఉల్లికారం పేస్ట్ వేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న ఉల్లికారం పేస్ట్ వేసుకోవాలి. అట్టు మొత్తానికి స్ప్రెడ్ అయ్యేలాగా చేయాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ అవ్వండి. అంతా పూసిన తర్వాత మసాలా పెట్టుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాని కూడా బంగాళదుంప మసాలా వేసుకోవాలి. అట్టంతా వేసుకోవాలి. అట్టంతా వేసుకున్నాక పైన కాస్త ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి.
ఓకే అండి, ఇప్పుడు అట్టు కాస్త కాలిన తర్వాత తీసేసుకోవడమే. నూనె వేసుకుంటున్నాను. బాగా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా మసాలాగా బాగుంటుంది. తీసుకుంటున్నాను. చూసారా ఎలా ఉందో? మసాలా అట్టు రెడీ. అలాగే అల్లపు చట్నీ, టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, అలాగే ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపించాను. మసాలా కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపించాను. ఇప్పుడు masala dosa రెడీ. అల్లపు చట్నీ, టమాటా చట్నీ, కొబ్బరి చట్నీతో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ అవ్వండి, కామెంట్స్ కూడా పెట్టండి ప్లీజ్. మీ కామెంట్స్ మాకు చాలా విలువైనవి. Bye bye.